ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన వాక్య భాగమును మనం ఈరోజు పరిశీలన చేసినట్లయితే, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు నిశ్చయముగా వస్తానని ప్రభు తెలియజేస్తున్నాడు. ఎందుకని ఆయన ఈ మాట బైబిల్ గ్రంథములో లిఖించి ఉంచాడు అంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దేవుడు నాకు సహాయము చేయడానికి ఇష్టముగా లేడేమో, దేవుడు నాకు దూరమైపోయాడేమో, లేదంటే అసలు దేవుడే లేడేమో, లేదంటే యేసు క్రీస్తు అనేటటువంటి చరిత్ర అబద్ధమేమో, లేదంటే నా ప్రార్థన దేవుడు ఆలకించుటలేదేమో అని ఇలా కొన్ని కొన్ని దేవునికి వ్యతిరేకముగా ఆయాసకరమైనటువంటి ఆలోచనలు మనకు రావడము జరుగుతూ ఉంటాయి. దేవుడు ముందే గుర్తించిన వాడై ఆయన బైబిల్లో ఒక శ్రేష్టమైనటువంటి పదాన్ని మన కొరకే రాయించి ఉంచాడు. అదేమిటనగా, మిమ్మును నేను అనాథలనుగా విడిచిపెట్టను అని. అవును ప్రియులారా, ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధుడు తన భార్యతో కలిసి నివసిస్తుండేవాడు. వారికి పిల్లలు లేరు. వారి జీవితము సాఫీగా సాగిపోతున్నా వారి మనసులో ఒక వెలితి ఉండేది. ఆ వృద్ధుడికి ఒక రోజున అనుకోకుండా ఒక అనాథ బాలుడు కనిపించాడు. ఆ బాలుడిని చూసిన ఆ వృద్ధుడి హృదయం కరిగిపోయింది. ఆ వృద్ధ దంపతులు ఆ బాలుడిని తమ ఇంటికి తీసుకుని వచ్చి తమ సొంత కొడుకులా చూసుకున్నారు. ఆ బాలుడికి పేరు కూడా పెట్టారు. పాఠశాలకు పంపించారు. ప్రేమను పంచారు. ఆ బాలుడు కూడా వారిని తల్లిదండ్రులుగా భావించి వారికి ఎంతో సంతోషాన్నిచ్చాడు. ఒకరోజు ఆ వృద్ధుడు మంచం పట్టాడు. తను లోకాన్ని విడిచి వెళ్లే సమయము వచ్చిందని అతనికి అర్థమైంది. అతడు తన భార్యతో ఆ బాలుడితో ఇలా అన్నాడు, నేను మిమ్మల్ని వదిలి వెళ్ళడము లేదు, నేనెప్పటికీ మీతోనే ఉంటాను. నేను మీకు ఒక కాపాడుకునే దేవదూతలాగా ఉంటాను. ఏ భయము లేకుండా జీవించండి అని చెప్పాడు. ఆ మాటలు విని ఆ బాలుడు దుఃఖించాడు. వృద్ధుడు మరణించిన తర్వాత ఆ బాలుడు తన తల్లితో కలిసి జీవించాడు. ఒకరోజు ఆ బాలుడు పాఠశాల నుండి తిరిగి ఇంటికి వస్తుండగా వర్షము పడటం మొదలైంది. అతడు తడవకుండా ఒక పెద్ద చెట్టు కిందికి వెళ్ళి నిలబడ్డాడు. అప్పుడతనికి ఒక శబ్దము వినిపించింది. పక్కనే ఉన్న పొదలో ఒక చిన్న పక్షి ఉంది. అది రెక్కలు కోసుకొని తల్లి లేకుండా ఒంటరిగా ఉంది. ఆ బాలుడు ఆ పక్షిని తన చేతిలోనికి తీసుకున్నాడు. అప్పుడతనికి తన తండ్రి మాటలు గుర్తుకొచ్చాయి. నేను మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళను అని. ఆ బాలుడు ఆ పక్షిని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళి దానికి సేవ చేశాడు. ఆ పక్షి పెద్దదై ఎగరడము నేర్చుకున్న తర్వాత ఆ బాలుడు దాన్ని విడిచిపెట్టేశాడు. ఆ పక్షి ఎగురుతూ ఆకాశంలో ఒక సుందరమైన రూపములా మారిపోయింది. అప్పుడు ఆ బాలుడికి తన తండ్రి మాటలు ఇంకా గట్టిగా గుర్తుకు వచ్చాయి. మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును అన్న యేసు ప్రభు మాటలు ఈ సంభాషణలో మనకు కనిపిస్తాయి. ప్రియులారా, విన్న సంభాషణ అనుసారముగా దేవుడెప్పటికీ కూడా మనల్ని వదిలిపెట్టడు. మనకు కష్టాలు వచ్చినప్పుడు మనము భయపడకూడదు. ఎందుకంటే దేవుడు మనతోనే ఉంటాడు. మనము ఆయన ప్రేమలో జీవిస్తే మనకే భయము ఉండదు. అందుకే నేను ఉన్నానని నమ్మినా, నేను లేను అని అనుకొని నన్ను విడిచిపెట్టినా, నాకు ప్రార్థిస్తూ నా సహాయం కొరకు ఎదురు చూస్తున్నా నేను ఖచ్చితంగా వస్తాను. మరి నా కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ నా సహాయం కొరకు కనిపెట్టుకొని ఉన్న వారి కొరకును ఆయన వస్తాను అని చెప్పడంలో రెండు రకాలైనటువంటి భావాలను మనము చూస్తాం. ఒకటి, ఆయన మనము కృంగి ఉన్నటువంటి గుంటలో నుండి లేవనెత్తడానికి, పడిపోయిన స్థితిలో నుండి నిలబెట్టడానికి, త్రోసివేయబడినటువంటి అనుభవంలో నుండి బయటకు తీసుకురావడానికి, బంధకములను తెంచి విడిపించడానికి, స్వతంత్రులుగా చేయడానికి ఆయన వస్తాడు. ఇది మొదటి కోణం. తన జనుల కొరకు ఆయన సాత్వికుడుగాను, దీన మనస్సు కలిగిన వాడుగాను, జాలి దయ కలిగిన వాడుగా, వాత్సల్యత పూర్ణుడుగా, ప్రేమస్వరూపిగా ఆయన వస్తాడు. అయితే రెండవ కోణములో ఆయన వచ్చేది దహించు అగ్నిగా వస్తాడు. ఇది ఎవరి కొరకు వస్తాడు అనంటే ఆయనను విసర్జించిన వారి కొరకు, మరియు ఆయనను తృణీకరించిన వారి కొరకు, ఆయనను దూషించిన వారి కొరకు, ఆయనను హింసించిన వారి కొరకు, ఆయనను సిలువ వేసిన వారి కొరకు, ఆయన నామాన్ని అవమానానికి అప్పగించిన వారి కొరకు తీర్పు తీర్చడానికి ఆయన వస్తాడు. ఈ రెండు రకాలైనటువంటి కోణాల్లో ఆయన వస్తాడు. మనము మొదటి కోణాన్ని చూసినట్లయితే ఆయన వచ్చి ఏమి చేస్తాడు అనంటే తన కొరకు కనిపెట్టుకున్న వారి కొరకు ఆయన వచ్చి, తన కొరకు ఎదురుచూస్తున్న వారి దగ్గరకు ఆయన వచ్చి ఏమి చేస్తాడు అనంటే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో మనము చూస్తాం. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అన్న వచనము ప్రకారము ఇక్కడ రెండు విషయాలు మనము చూస్తాం. ఎవరిని ఆయన అనాథలుగా విడువడు అంటే ఆయనను ప్రేమించే వారిని అనాథలుగా విడిచిపెట్టడు, మరియు ఆయనను ప్రేమించే వారిని అనాథలనుగా విడిచిపెట్టక ఆయనే వస్తాడు. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో శక్తివంతుడుగా త్రిత్వమైనటువంటి దేవుడు మన యొద్దకు వచ్చి మనతో ఆయన సహవాసము చేస్తాడు. ఈ స్నేహ బంధము, సహవాస బంధము, ఆత్మ కలిగించు ఐక్యత అనేది క్రైస్తవ జీవితంలో ప్రతి ఒక్క బిడ్డకు గొప్ప ఉజ్జీవాన్ని, విశ్వాసమును పురికొల్పేదిగాను, నిరీక్షణలో జీవింపజేసేదిగాను ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సహవాసము చాలా ముఖ్యమైనది. ఈరోజు లోకములో చూస్తుంటే సహవాసము నుండి, అనగా దేవుని సహవాసము నుండి దూరమైపోయి మేము దేవునితోనే సహవాసము ఉన్నామనేటటువంటి భ్రమలో బ్రతుకుతున్న వారు మనము లెక్కించాలంటే లెక్కకు మించి ఉన్నారు. అటువంటి వారి కొరకు ప్రభు సెలవిస్తున్నారు, మీరు నన్ను ప్రేమిస్తే నేను మీ వద్దకు వస్తాను. మీరు నన్ను ప్రేమించకుండా మీ సంఘ కాపరిని ప్రేమిస్తే, మీరు నన్ను ప్రేమించకుండా సంఘంలో ఉన్నటువంటి పదవిని ప్రేమిస్తే, మీరు నన్ను ప్రేమించకుండా మీకు కలిగినటువంటి ధనాన్ని ప్రేమిస్తే, మీరు నన్ను ప్రేమించకుండా నీ కుటుంబ సభ్యులను ప్రేమిస్తే నేను మీ వద్దకు రాను. ఎవరు మీ వద్దకు ఆ సమయంలో వస్తారు అనంటే సాతాను వస్తాడు. చక్కగా ఊడ్చి శుభ్రము చేయబడినటువంటి గృహంలోనికి వాడు మరికొన్ని భయంకరమైనటువంటి దురాత్మలను తీసుకొని చక్కగా ఆ గృహాన్ని పాడు చేయడానికి తిరిగి వస్తాడు. వాడు వస్తాడు, కానీ దేవుడు మాత్రం రాడు. అందుకే వాక్యము స్పష్టముగా సెలవిస్తుంది, మీరు నన్ను ప్రేమించండి, నేను మీ వద్దకు వస్తాను అని. మనుషులు దేవుణ్ణి ప్రేమించడానికంటే ఎక్కువగా దేవుడు సృష్టించినటువంటి సృష్టిని మరియు దేవుని కొరకు నిర్ణయించబడినటువంటి నాయకులను, కాపరులను, సేవకులను ప్రేమించడము ఎక్కువైపోయింది. అటువంటి ప్రేమ కలిగిన వారి యొద్దకు ఆయన రాడు. ఎన్నాళ్ళు వారు ఎదురు చూసినా, ఎన్నాళ్ళు వాళ్ళు ప్రార్థన చేసినా అది భ్రమ తప్ప వారి యొద్దకు క్రీస్తు రాడు. సంవత్సరముల తరబడి ఉన్నా సరే అదే స్థితిలో వాళ్ళు ఉంటారు. వారి జీవితంలో ఆశీర్వాదము, దీవెన వర్ధిల్లింపజేయబడదు. ఆధ్యాత్మిక వృద్ధి, ఆత్మవరాలు, ఫలాలు ఇందులోనూ ఏ కోశాన ఒకటైనా ఇసుమంత కూడా కనిపించవు. కారణము, వారు దేవుణ్ణి ప్రేమించకపోవుట చేత. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు వారి యొద్దకు వచ్చి నివాసము చేస్తాడు. ఆయనున్న చోట ఏ చీకటి ప్రభావము దరికిరాదు, ఏ సాతాను తంత్రాలు దరికి చేరవు, ఏ బీదరికము వారి కుటుంబములో ఏలుబడి చేయదు, ఏ బలహీనత వారి దరిచేరదు. వారికి క్షేమము, నెమ్మది, ఆశీర్వాదము, ధైర్యము, ఉజ్జీవము, విశ్వాసములో నూతన బలము వారికి అనుగ్రహించబడుతుంది. కారణము, ఆయన వారితో ఉండుట చేత. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యములో యోహాను సువార్తలో మనము చూస్తాము, ఎవరు నాయందు ఉంటారో, నేను ఎవని యందు ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు అని. ఎప్పుడు కూడా అదే స్థితిలో ఉండడు. ఎవరైతే ఆయన్ను ప్రేమిస్తారో, ఎవరి యొద్ద అయితే ఆయన ఉంటాడో వారెప్పుడు ఒకే స్థితిలో ఉంటారు. దినదినము వారు వృద్ధి నొందుతూనే ఉంటారు. ఒక కోణములో వృద్ధి నొందుతారు, ఒక కోణములో ఆశీర్వదించబడతారు. యోబు గ్రంథములో మనము చూస్తే వారు పెట్టిన అడుగుల వారు పెట్టిన అడుగులు నేతిలో పడినట్లుగా దేవుడు చేస్తాడు. కారణము, వారు దేవుని ప్రేమించుట చేత, దేవుడు వారి యొద్దకు వచ్చుట చేత. ప్రియ సహోదరి సహోదరుడా, నిర్గమకాండము ఇరవదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోనూ నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. అనగా మనం ఎప్పుడైతే ఆయనకి ఇష్టము కానటువంటి వాటిని ఆయన బలిపీఠం మీద అర్పించి వేస్తామో, కాల్చి వేస్తామో, ఇది పాపము, ఇది నీకేమైన క్రియ ప్రభువా అని ఆయన ఎదుట పాపాన్ని ఒప్పుకొని సరిచేసుకొని విడిచిపెట్టి దహన బలి మీద కాల్చివేయనట్లుగా అప్పగింపచేసి మనల్ని ప్రతిష్ఠించుకుంటాం, మనల్ని సరిచేసుకుంటాం, మనము ఆయన రక్తంలో కడుక్కుంటాం, మనల్ని మనము పవిత్రపరచుకుంటాం. అది ఆ జరిగేటటువంటి స్థలములోనికి ఆయన వస్తారు. ఇది ఎక్కడ జరుగుతుంది అనంటే దేవుని కొరకు కట్టినటువంటి సంఘములో జరుగుతుంది. మరి ఎక్కడైతే ప్రార్థన చేస్తారో అక్కడ జరుగుతుంది. నా నామమున జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలము అనగా ఆయన నామము జ్ఞాపకార్థముగా ఉన్నటువంటి స్థలము మొట్టమొదటిగా మందిరము. మరి మందిరములో ఇరవై నాలుగు గంటలు జీవితాంతము అక్కడే ఉండేటటువంటి పరిస్థితులు ఉండవు. అయితే మరి వాక్యము సెలవిస్తుంది, ఆయన నామమును జ్ఞాపకార్థముగా వచ్చు స్థలము, మరి అక్కడే ఆయన వస్తాడు అని ఉంది కదా. అంటే అది నూటికి నూరు శాతము వాస్తవము కాదు. ఎలా అనంటే ఆయన నామమును జ్ఞాపకార్థముగా ఉంచు స్థలము ఏది అనంటే, పాత నిబంధనలో అయితే మోషే కట్టించినటువంటి ప్రత్యక్ష గుడారము కావచ్చు, సొలొమోను కట్టించినటువంటి దేవాలయము కావచ్చు, నెహెమ్యా ఎజ్రా కాలములో జెరుబ్బాబెలు యెహోషువ తరములలో వారు బాగు చేసినటువంటి మందిరాలు కావచ్చు. ఈ స్థలములో ఆయన ఉన్నాడు. ఈ స్థలములోనికి వచ్చి ఆ స్థలము వైపు, ఆ మందిరము వైపు చూసిన వారి యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తారు. కానీ క్రొత్త నిబంధనలో దేవుడు చేసినటువంటి ఒక నిబంధన ఏమిటనగా, మీరెక్కడైనా ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో వారి మధ్య నేను ఉంటాను. ఇలా ఆయన మన వద్దకు వస్తాడు అని అంటే మనమెక్కడ ప్రార్థన చేస్తే అక్కడికి ఆయన వస్తాడు. మన గృహంలో ప్రార్థన చేస్తే ఆయన మన గృహంలోనికి వస్తాడు. మన వ్యాపార ప్రాంగణంలో ప్రార్థన చేస్తే అక్కడికి కూడా ఆయన వస్తాడు. మనం ఉద్యోగము చేస్తున్న చోట ప్రార్థన చేస్తే అక్కడికి కూడా ఆయన వస్తాడు. మనం ఎక్కడ ప్రార్థన చేస్తే, ఆయన నామం ఎక్కడ మనము జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేస్తామో అక్కడికి ఆయన వచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. మొట్టమొదట నివాసము చేస్తాడు. ప్రేమించే వారి వద్దకు వచ్చి ఆయన నివాసము చేస్తాడు. రెండవదిగా ఆయనకు ఆయాసకరమైనటువంటి పాపాన్ని విడిచిపెట్టి దహన బలి మీద వాటిని కాల్చి వేసిన వారి యొద్దకు ఆయన వస్తాడు. వచ్చి ఏమి చేస్తాడు అనంటే ఆశీర్వదిస్తాడు, సహవాసము చేస్తాడు. ఇది ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి పక్షాన చేసేటటువంటి మొట్టమొదటి రాక. ఇది ఆశీర్వాదానికి, నెమ్మదికి, దీవెనకు, సంతోషానికి కారణమవుతుంది. ఇది మొట్టమొదటి రాక. ఈ రాకకు తరువాత రెండవదిగా ఆయన రాబోతున్నాడు. దహించు అగ్నిగా. అదెవరి కొరకు వస్తున్నాడు అనంటే ఆయనను దూషించు వారి కొరకు, ఆయనను హేళన చేసి మాట్లాడే వారి కొరకు, ఆయనను తృణీకరించిన వారి కొరకు, ఆయనను అపహసించిన వారి కొరకు, ఆయన వద్దు, ఆయన సత్యమని, దేవుడు లేడని బుద్ధిహీనమైనటువంటి మాటలు మాట్లాడే వారి కొరకు, అన్యజనుల కొరకు ఆయన వస్తాడు. ఆ రాక అది వారికి ఏమాత్రము కూడా మేలు కానే కాదు. ఆ దినమున వారు తప్పించుకోవడానికి కొండల వైపుకు, రాళ్ల వైపుకు, మెట్టల వైపుకు పరిగెత్తి కొండలతో మీరు మమ్మల్ని కప్పండి అని, పర్వతములతో మీరు మమ్మల్ని తాకండి అని చెప్పినా కూడా అవి ఎంత మాత్రము కూడా వారికి క్షేమాన్ని కలగజేయవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సమయమున ఆకాశము భూమి పంచభూత మహావేంద్రముతో లయమైపోతాయి. భూమి యొక్క నలుదిక్కుల ఉన్నటువంటి జీవవాయువు బంధించబడుతుంది. ఏ మనిషి మానవజాతి జీవించడానికి, బ్రతకడానికి ఆస్కారం లేకుండా అయిపోతుంది. ఆ రాక అన్యజనులకు మంచిది కానే కాదు. కనుక సమయము ఉండగానే ఆయన కొరకు మనము కనిపెట్టుకొని ఆయన యొద్దకు మనము చేరిన యెడల, ఆయన కాయాసకరమైనది ఇప్పుడే మనం విడిచిపెట్టిన యెడల, పాపము, దోషమును, అవిధేయతను, పవిత్రము కాని ప్రతి క్రియను, హేమైనటువంటి క్రియలనన్నిటినీ మన మన సన్నిధిని విడిచిపెట్టిన యెడల ఆయన మన వద్దకు వస్తాడు. అవి చూపుల ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, హృదయ తలంపుల ద్వారా, మాటల ద్వారా, ఏ హేతువు చేతనైనా ఏ కోణములోనైనాను పాపమంతటినీ ఆయన కాయస్కరమైన హేయమైనటువంటి ప్రతి క్రియను బలిపీఠం మీద కాల్చివేస్తే ఆయన మన వద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. అన్ని స్థితిగతుల్లో మనము దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుని మీద ఆశ పెట్టుకుని విశ్వాసము, నిరీక్షణ ఆయన మీద ఉంచి నిలబడిన ఎడల ఆయన మన యొద్ద నివాసము చేస్తాడు, బహుగా వర్ధిల్లింపచేస్తాడు. ఇటువంటి వారిని ఎప్పుడు కూడా ఆయన అనాథలనుగా విడిచిపెట్టనే పెట్టడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న నీతోనూ మనందరితో ప్రభు సెలవిస్తున్నాడు, నా కొరకు కనిపెట్టుకొని ఉన్నారు కదా, మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా, నా నామమును జ్ఞాపకము చేసుకుంటూ నిరంతరము నా ధ్యానములో లీనమైపోయారు కదా, మీ వద్దకు నేను వస్తాను, మీతో నేను సహవాసము చేస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, అత్యధికముగా వృద్ధి పొందింపచేస్తాను, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కిస్తాను, అనేకుల ఎదుట సాక్ష్యులుగా మిమ్మల్ని నిలబెడతాను, దీవిస్తాను అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, విన్న వాక్యము మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ నూతన దినములో మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయములను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి, ఆశీర్వదించండి. అయ్యా, నువ్వు వస్తావని వాగ్దానము చేసిన తండ్రి, అనాథలనుగా విడిచిపెట్టనని వాగ్దానము చేసిన తండ్రి, నీ కొరకు కనిపెట్టుకుని ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ వాక్యము వింటున్న ప్రతి బిడ్డ నా తండ్రి వారిలో ఉన్నటువంటి ఆయాసకరమైనటువంటి పాపాన్ని, హేయమైనటువంటి క్రియలను విడిచిపెట్టి అయ్యా మీ వైపు మీ సహవాసములో నడిచే గొప్ప భాగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతి బిడ్డతో మాట్లాడండి. అయ్యా, ప్రతి బిడ్డకు ఉపదేశాన్ని అనుగ్రహించండి. దేవ, వాక్యము విన్న ప్రతి బిడ్డ మీ వాక్యానుసారముగా జీవించే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ పరిశుద్ధ దినము నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. దేవ, బిడ్డలు ప్రతి దినము క్రమము తప్పకుండా ఉదయం రాత్రి అయ్యా వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. అయ్యా, వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారు. దేవా, లాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ పరిశుద్ధ దినము మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి లోటును, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.